Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతి 71 అండి. ఇది 12వ లహరిలో పేజీ 113లో ఉంది. BC మిత్ర గారు దావాలో కుసుమహరను సాక్షిగా పెట్టుకొని చేశారు. ఆయన ప్రభు ఠాకూర్ సాక్షిగా వెళ్ళడం జరిగింది. నోటీస్ వచ్చింది ఆయనకి. అది విషయం. క్రీస్తు శకం 1921లో పూరీలో నిర్వహించబడిన ప్రభుని జన్మోత్సవ సమయంలో శ్రీ భాగవచంద్రమిత్ర గారు రాబోయే సంవత్సరం 1922లో కలకత్తాలో శ్రీ హరప్రభుని జన్మోత్సవం నిర్వహించి అసలు జన్మోత్సవాన్ని ఎలా నిర్వహించాలో అందరికి చూపిస్తాను అన్నాడు. క్రీస్తు శకం 1922లో నాగపూర్ భక్తులు తమ నగరంలో శ్రీ ఠాకూర్ జన్మోత్సవం జరుపుకోవాలని కోరారు. సభవారు ఆమోదించారు. కానీ జన్మోత్సవ సమయం కలకత్తాలోని నిర్వహింపబడాలని శ్రీ భావచంద్ర మొండి పట్టుపట్టారు. దాంతో సభ యొక్క సభ్యుల అభిప్రాయ భేదాలు అంకురించాయి. కలకత్తాలో జన్మోత్సవం జరపటానికి అయ్యే ఖర్చు గురించి శరత్చంద్రుడే ప్రస్తావించారు. జన్మోత్సవం జరపడానికి ఎంత పైకం లోటు వస్తే ఆ లోటు వచ్చిన పైకం ఎంతైనా సరే తన జోబు నుండి తానే భరిస్తానని భావచంద్రబాబు అన్నారు. సరే, తదనుగుణంగా నాగపూర్లో కాకుండా కలకత్తాలోని బారానగర్లోని శ్రీ ఠాకూర్ జన్మోత్సవం 1922లో జరపబడింది. దాని ప్రధానంగా శ్రీ మిత్రాయి ఆధ్వర్యం వహించారు. ఆ ఉత్సవంలో ఒక రాత్రి శ్రీ ఠాకూర్ తన జీవిత కథ నుండి, ఆయన జననం నుండి అటల్ బిహారీ గాంధీ గారి ఆత్మరక్షణ వరకు గల అంశాలను నాటకంగా ప్రదర్శించారు. ఆ నాటక రచయిత నిర్వాహకులు శ్రీ మిత్రాయే. కానీ నాటకం జరుగుతుండగా నాటక వేదిక ఉన్నట్లుండి కూలిపోయింది. ఆ సంఘటన దృష్టిని తెంచుకొని శ్రీ ఠాకూర్ భావచంద్ర గారితో, బాబా, కర్తవేషాన్ని అంటే నేనే చేస్తున్నాను, పనిచేసేవాడు నేనే అహంభావంతో ఏ పనిని చేయబోనటం నాకు చేయకు అని అర్థం. అయితే నేను చేసే ప్రతి పని ప్రభుని కార్యమే అనే దృఢమైన విశ్వాసాన్ని సదా మనసులో ఉంచుకొని ప్రభుని ఎడ భయభక్తులతో శ్రద్ధతో పనిచేయి. అలా అయితే ఆ పని అంటే మంచిని అంటే మేలును తప్ప మరే ఫలితాన్ని ఇవ్వదని, మంచి ఫలితాన్ని ఇస్తుంది గ్రహించగలుగుతావు. అంతేకాదు నీ పని అతి సులువుగా సరళంగా జరిగిపోతుందని హితవు పలికారు ఠాకూర్ వారు.
శ్రీ భావచంద్ర గారి మొండి పట్టుదల కారణంగా అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బే ఖర్చు అయింది. తాను వాగ్దానం చేసినట్లుగా ఇలా అధికంగా ఖర్చు పెట్టడం వల్ల కలిగిన లోటులో 500 రూపాయలను శ్రీ భావచంద్ర మిత్ర గారు చెల్లించారు. లోటును పూడ్చడం కోసం మరికొందరు కూడా తమ తమ స్వంత పైకాలను ఇచ్చారు. నిజానికి పూడ్చడం కోసమని తన సొంత పైకాన్ని ఇచ్చిన ఇతర భక్తులు ఎవరు తమ పైకాన్ని తిరిగిమని అడగలేదు. కానీ 1924లో నాగపూర్ జన్మోత్సవం జరిగిన నాటికి సభలోని కొందరు సభ్యులతో శ్రీ భాగవత్కు అభిప్రాయ భేదాలు ఏర్పడి అవి బాగా ముదిరాయి. దాంతో సభ్యులు కొందరి మీద ఉన్న కోపం మూలంగా భాగవత చంద్ర క్రీస్తులు 1922లో తాను ఇచ్చిన పైకం 500 కేవలం అప్పుగా ఇచ్చిందేనని, అందువల్ల ఆ పైకం సభ తనకు తిరిగి చెల్లించాలని పట్టుబట్టారు. పైకం రాబట్టుకునేందుకై ఆయన 8/7/25లో సభవారిపై కోర్టులో దావా వేశారు. తన అంగీకారం లేకుండా నాగపూర్ జరిగిన జన్మోత్సవానికి ఠాకూర్ ఆయనతో పాటు సభ్యులు మరికొందరు ఆయన వెళ్ళేందుకు వారిపై ఆగ్రహించే శ్రీ భాగవత్ ఈ దావా వేశారు. జన్మోత్సవం ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు చేయాలి అనే విషయంలో శ్రీ ఠాకూర్కి ఎప్పుడు సంబంధం లేదు. అదంతా భక్తుల యొక్క శక్తి, కృషి, అభిలాష మీదనే ఆధారపడి ఉండేది. అయినా తాను వేసిన దావాకు సభవారి ఏ అభ్యంతరం పెట్టకుండా ఉండేందుకై శ్రీ భాగవత్ దావాలు శ్రీ ఠాకూర్ని వ్యవహారాన్ని సాక్షిగా పేర్కొన్నారు. సభవారి దావాకు మొదట అభ్యంతరం తెలిపిన ఠాకూర్ను కోర్టు రప్పించేందుకై భాగవత్ మండుపట్టు పట్టారు. ఠాకూర్ను కోర్టుకు రప్పించడం ఆయన తలను తీసేంత హేయమైన పని అని సభవారు భావించి ఆయన అడిగిన పైకాన్ని భాగవత్ చెల్లించారు. అప్పటికీ దయాళైన ఒక్క ఠాకూర్ తప్ప కలకత్తా భక్తులు, ముఖ్యంగా బెంగాలీలు బీసీ మిత్ర గారి ఎడ ఆయన మాట ఎడ రచన ఏమాత్రం గౌరవం చూపించకుండా ఆయనకు చాలా అడంగా ఉండసాగారు. 1925 నుండి మిత్రా గారు సభతో సంబంధాన్ని తెంచుకున్నారు. ఏ జన్మోత్సవానికి హాజరు కాలేదు. సోనాంకి వెళ్ళడం కూడా మానుకున్నారు. ఠాకూర్ ప్రత్యక్ష సంబంధం అన్నింటినీ తెంచుకున్నా శ్రీ భాగవత్ తన ధనాన్ని, శక్తిని, కృషిని సర్వము ఠాకూర్ యొక్క ఆయన పేరు మీద జరిగే కార్యక్రమం వినియోగించాడు. నేను తనకు అవసరం లేకపోయినా, నన్ను పిలవకపోయినా శ్రీ భాగవత్ చేసే పనులన్నీ నా పనులే అన్నారు ఠాకూర్. ఠాకూర్ అంతర్ధానం అయిన చాలా సంవత్సరాలకు పశ్చాత్తాపం, చాలా ఒక రియలైజేషన్ కలిగింది. కుమిలిపోయిన శ్రీ భాగవత్ హరనాథ్ సేవనీగా పవిత్రంగా ప్రకటించి మాతృకుసుమకుమారిదేవి సమర్పించి క్షమాభిక్ష అర్థించారు. తాను అహంగా చేశాడు కదా, సాక్షిగా పిలిచాడు కదా, దాని విషయంగా శ్రీ హరనాథ్ కెలలో శ్రీమద్ భావచంద్రమిత్ర గారు అతి చిత్రమైన పాత్రను పోషించారు. దాని లోగుట్టు స్వామి అయిన శ్రీ కుసుమనాథ్కి తెలియని చెప్పి మాధవ్ కూడా అన్నారు. నాన్నగారు మా గురువుగారు అన్నారు. Kusumahara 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 Kusumahara.